అభివృద్ధి కావాలా అని చెప్పి వాళ్ళు డిసైడ్ చేసుకొని ప్రతి ఒక్క మండలం, ప- పత్తికొండలో ఐదు మండలాలు ఉన్నాయి, ప్రతి ఒక్క మండలంలో కూడా మెజారిటీ రావడం జరిగింది. అంటే ఇది చూస్తుంటే ఫ్యూచర్లో హండ్రెడ్ పర్సెంట్గా రాబోయే ఎలక్షన్లలో కూడా చంద్రబాబు నాయుడు గారు హండ్రెడ్ పర్సెంట్గా మరి ఇంకొకసారి కూడా రాగలుగుతారు. ఎందుకంటే ప్రజలు ఒక ఛాన్స్ అని చెప్పి ఏదైతే జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి చూశారో ఆ ఒక్క ఛాన్స్ ఆయన నిలబెట్టుకోలేకపోయారు. ఈ ఒక్క ఊర్లో కూడా మద్యం దందా నడుస్తుంది, ఇసుక దందా నడుస్తుంది. ఎవరన్నా దాని గురించి మాట్లాడితే వాళ్ళపైన అత్యాచారాలు జరుగుతాయి. మరి ప్రజలు కూడా విసిగిపో వాళ్ళందరూ విసిగిపోయి ప్రతి ఒక్క మండలంలో కూడా రావడం జరిగింది. అందుకోసం చెప్తున్నాను, ప్రజలు మీకు పాలన చేయమని చెప్పి ఒకసారి మీకు ఏదైతే అధికారం ఇచ్చారో మీరు దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకోలేకపోయారు. దాన్ని మీరు ప్రజల్ని కావాలని సతాయించడం జరిగింది. ప్రజలు తిరగబడినారు, సైలెంట్ ఓటింగ్ జరిగింది చాలా బ్రహ్మాండంగా. ఆ రోజు పెద్ద మా నాన్నగారు నైన్టీ నైన్లో ఎంపీగా గెలిచినప్పుడు ఏదైతే ఫుల్గా వచ్చిందో ఆల్మోస్ట్ అదే రీతిలో ఈసారి హండ్రెడ్ పర్సెంట్గా చాలా నీట్గా వచ్చింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఫ్యూచర్ కార్యక్రమం మేమైతే పబ్లిక్ ఏదైతే ప్రామిస్ చేశామో, మా కాడ రైతులు ఎక్కువ. రైతు ఆ రోజు పెద్ద ఆయన కె కృష్ణమూర్తి గారు ఏదైతే ప్రాజెక్టులు తీసుకుని వచ్చారో ఆ ప్రాజెక్టులు ఎక్కడ ఉండేదో అక్కడనే నిలిచిపోయాయి. ఆ జగన్మోహన్ రెడ్డి తీసుకుని వచ్చి బటన్ నొక్కిచ్చారు కానీ నీళ్లు పారలేదు, ఏం పారలేదు. ఏదైతే ప్రాజెక్టులు పెండింగ్ ఉన్నాయో ఆ ప్రాజెక్టులు మరీ టేకప్ చేసి ప్రతి ఒక్క రైతన్నకి హండ్రెడ్ పర్సెంట్గా మనము డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాళ్ళ పొలాలకి నీళ్లు తీసుకుని పోతామని ప్రామిస్ చేశాము. దానిపైన మేము చాలా వర్క్ చేసేది ఉంది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కూడా అవుతాం మేము.
Right sir, thank you.